వచ్చే ఎన్నికలను సమర్థవంతంగా ఎదుర్కోవడం కోసం ఇటు అధికార వైసీపీ, అటు విపక్షాలు కూడా ఎవరి ఎత్తులు, ఎవరి వ్యూహాలు, ఎవరి స్ట్రాటజీస్ వాళ్ళు అవలంబించడానికి సిద్ధపడుతూ ఉన్నారు. ఇదే క్రమంలోనే అధికార వైసీపీ పదే పదే అటు చంద్రబాబు మీదైనా ఇటు పవన్ కళ్యాణ్ మీదైనా చేస్తున్న విమర్శ నాన్ లోకల్ పాలిటీషియన్స్ అని. హైదరాబాద్లో నివాసం ఉంటారు, ఇలా ఎన్నికలు వచ్చినప్పుడు అప్పుడప్పుడు వచ్చిపోతూ ఉంటారు, ఏపీతో వాళ్ళకి ఏం పని, అటువంటి వాళ్ళను అలాగే హైదరాబాద్లోనే ఉంచేయండి అని చెప్పి నాన్ లోకల్ నాన్ లోకల్ అనే ఈ అంశాన్ని వాళ్ళు తీసుకొని వస్తూ ఉన్నారు. ఈ క్రమంలో జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ మరి నాన్ లోకల్ అనే దాన్ని ఏమైనా తొలగించడంతో పాటు, అంటే ఈ నాన్ లోకల్ అనే ముద్ర తొలగించుకోవడంతో పాటు అమరావతి పరిధిలోనే నివాసం ఉండాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నట్లున్నారు. అందుకే ఇప్పటి వరకు ఆయనకు విజయవాడలో ఓటు హక్కు ఉంటే దాన్ని మంగళగిరికి షిఫ్ట్ చేయించుకున్నారు పవన్ కళ్యాణ్. మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటి అంటే, ఇప్పటికే మంగళగిరి నియోజకవర్గంలోని వడ్డేశ్వరంలో నాగబాబు వాళ్ళ కుటుంబం ఓటు హక్కుకు అప్లై చేసుకున్నారు. తెలంగాణలో వాళ్ళకు ఓటు ఉంది, అక్కడ ఓటు వినియోగించుకున్నారు. మళ్ళీ ఇక్కడ కాసింత పేరు మార్చి ఓటుకు అప్లై చేసుకున్నారు అని దాని మీద వివాదం నడుస్తూనే ఉంది. అంటే వాళ్ళు కూడా మంగళగిరి పరిధిలోనే. ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా మంగళగిరిలోనే, మంగళగిరి నియోజకవర్గ పరిధిలోకే తన ఓటు హక్కును మార్చుకున్నారు. సో మరి రీజన్ ఏమై ఉంటుందా అంటే, తన మీద ఉన్న నాన్ లోకల్ అనే ముద్ర తొలగించుకోవడం కోసం మంగళగిరి పరిధిలోనే సొంత నివాసాన్ని కూడా కొంటున్నారా లేదా కట్టుకోబోతున్నారా అనే ఒక చర్చ అయితే, అనే ఒక ఆలోచన అయితే వస్తూ ఉంది. తన సొంత నివాసం ఇక్కడ ఏర్పాటు చేసుకునే ప్రయత్నం చేయొచ్చు అని. మరి అందుకే మంగళగిరి పరిధిలోనే, అంటే మంగళగిరి పరిధిలో ఉంటే అమరావతి పరిధిలోనే ఉన్నట్లుంటుంది అని. సో అందుకే కాబోలు ఇక్కడికి మార్పించుకున్నట్లున్నారు. వాళ్ళన్న నాగబాబు గారు కూడా అదే నియోజకవర్గ పరిధిలోనే ఓటుకు అప్లై చేసుకున్నారు వివాదాస్పదంగా. గమనించాల్సింది, ఇప్పటికే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నివాసం అన్నది కూడా మంగళగిరి నియోజకవర్గ పరిధిలోకే వస్తుంది. అండ్ మరోవైపు చంద్రబాబు నాయుడు గారు కూడా ఉండవల్లి పరిధిలో కరకట్ట మీదనే ఉన్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా సో ఈ అమరావతి పరిధిలోనే ఉన్న మంగళగిరి నియోజకవర్గంలోనే తన ఓటు హక్కును మార్పించుకున్నారు. మరి ఆల్ ఆఫ్ the సడన్గా విజయవాడ నుంచి ఇక్కడికి మార్పించుకున్నారు. సో ఒకవేళ లోకేష్ మంగళగిరిలోనే పోటీ చేస్తే ఇప్పుడు పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కూడా వెళ్ళి ఇప్పుడు లోకేష్కి ఓటు వేసి గెలిపిద్దామనేమో కావాలి, జస్ట్ సరదాగా అంటున్నా. అంతేగా, ఒకవేళ లోకేష్ పోటీ చేస్తే పవన్ కళ్యాణ్ మరి లోకేష్కే ఓటేస్తాడు ఇక. సో మొత్తానికైతే విజయవాడ నుంచి మంగళగిరి నియోజకవర్గానికి మార్పించుకోవడం వెనక తన మీద ఉన్న నాన్ లోకల్ అనే ఆ ముద్రను తొలగించుకోవడం కోసం సొంత నివాసాన్ని ఏర్పాటు చేసుకునే ప్రయత్నాల్లో పవన్ కళ్యాణ్ ఉన్నారు అనే విషయం అయితే ప్రస్తుతానికి నాకైతే అర్థమవుతుంది.